Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి తస్మా జాగ్రత్త అని తమ్నైల్ అయితే చూశారు కదా, దేనికోసం జాగ్రత్త పడాలి ఏంటి అన్న విషయాన్ని ఈరోజు నేను క్లియర్గా మీకు చెప్తానండి. అయితే ఇది నేను చెప్పే ఈ విశ్వకర్మ యోజనకి మాత్రమే కాదండి. అయితే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే కనుక మనకి టాపిక్ నడుస్తూ ఉంటుందో దాని మీద మనకి ఈ ఫ్రాడ్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో అందు గురించనే తస్మా జాగ్రత్త అన్నాను. అయితే కనుక ఈరోజు వీడియో ఏంటంటే, మరి వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకొస్తానమాట. అయితే ఇప్పుడు ఎన్నో నెలల నుంచి పెండింగ్లో పడిపోయిన PM విశ్వకర్మ యోజనకి సడన్గా ఏంటంటే ప్రాసెస్ వెరిఫికేషన్ స్టార్ట్ అయిందన్నమాట అండి. అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి మీ అప్లికేషన్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకుంటున్నారు. అదైతే కనుక ఇబ్బంది లేని పని అండి. కానీ ఈ మధ్యన ఏంటంటే నిన్నటి నుంచి ఈ రోజుకి చాలా మందికి ఏంటంటే కాల్స్ వస్తున్నాయన్నమాట. మీరు ఏ సచివాలయము, మీరు మీ అప్లికేషన్ నెంబర్ ఏంటి, ఆ తర్వాత మీ ఏంటంటే జోన్ ఏంటి, తర్వాత మీ వార్డ్ నెంబర్ ఏంటి, ఇలాగ కొన్ని మెసేజ్లు కొంతమంది ఫోన్స్ చేసి అడుగుతున్నారన్నమాట అండి. సో అడుగుతున్నారు కనుక ఇవన్నీ అయితే మనం చెప్పడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు మీరు చెప్పొచ్చు బ్రహ్మాండంగా, మీ వార్డ్ ఏంటో చెప్పండి, జోన్ ఏంటో చెప్పండి, మీ అప్లికేషన్ నెంబర్ కూడా చెప్పొచ్చు. కానీ మీరు చెప్పకూడదల్లా ఏంటి అంటే కనుక, మీరు చెప్పకూడదు ఏదైనా ఉంది అంటే కనుక మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, మీ పాన్ కార్డ్ నెంబరు, ఈ మూడు కూడా ఎవరు కాల్ చేసినా సరే మీరు చెప్పొద్దు. సరే, ఈ మూడు అడగకుండా డైరెక్ట్గా మీకు మీ సచివాలయము, వార్డ్ నెంబరు ఇవన్నీ అడిగిన తర్వాత మీకు మిషన్ వచ్చేసింది, ఆధార్ కార్డుకి వెరిఫికేషన్ కోసం మీరు ఏంటంటే ఓటీపీ చెప్పండి అని అంటారు. అలా అంటప్పుడు కూడా ఎలాంటి ఓటీపీ కూడా మీరు చెప్పొద్దు. మీకు ఓటీపీ వచ్చి మిషన్ వచ్చింది అంటే మీకు ఇన్ఫామ్ చేసేవాళ్ళు సచివాలయం నుంచి కానీ అంగన్వాడీ సంస్థల నుంచి కానీ మీకు రావాలి. అంతేగాని ఎవరో కాల్ చేసి మీకు ఇవన్నీ డీటెయిల్స్ అడిగి మీకు ఎవరైనా ఓటీపీ చెప్పమనంటే కనుక చెప్పకండి. ఈ ఓటీపీ కాదు, ఏ ఓటీపీ కూడా మీరు చెప్పొద్దు మాట. చాలామంది ఇలాంటి ఫ్రాడ్స్ ఇదివరకు జరిగాయండి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మనకి కరెంట్ టాపిక్ ఏంటంటే ఈ PM విశ్వకర్మ యోజన గురించి నడుస్తుంది కనుక మళ్ళీ ఇలాంటి కాల్స్, ఇలాంటి మెసేజెస్ కూడా వస్తాయి అన్నమాట. మీకు మెసేజెస్ కూడా వస్తాయి, మీరు సెలెక్ట్ అయిపోయారు, ఈ లింక్ మీద క్లిక్ చేయండి, ఈ లింక్ మీద క్లిక్ చేసి డీటెయిల్స్ ఇవ్వండి అని. అలా క్లిక్ చేశారంటే చాలు, మీ బ్యాంక్ నుంచి అకౌంట్ అంతా పోయినట్టే అన్నమాట. అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పోయినట్లేమాట. అందుకోసమని మీరు తస్మా జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మొబైల్ మెసేజెస్ కానీ మొబైల్స్ కానీ ఎవరైనా కాల్ చేసి ఓటీపీస్ ఎవరైనా అడిగితే కనుక ఎవరికీ చెప్పకండి. మీరు ఒక్క ఓటీపీ కానీ మీరు వెళ్ళినట్లయితే కనుక మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఖాళీ చేసేస్తారన్నమాట. సో ఒకవేళ అలా ఖాళీ చేసేస్తే ఏం చెయ్యాలి? ఈ విశ్వకర్మ యోజన గురించే కాదండి, ఇంకా దేని గురించి అయినా సరే మీకు ఎవరైనా ఓటీపీ చెప్పమన్నా, ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్, తర్వాత పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇమ్మన్నా సరే, అలాగే వాట్సాప్లోని టైప్ చేసి ఇమ్మన్నా సరే నమ్మొద్దండి. అయితే అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరికైనా సరే అలా ఏమైనా జరిగినట్లయితే కనుక, జరిగినా జరగకపోయినా సరే ఈ నెంబర్ని మాత్రం నేను నోట్ చేసుకోండి. 193 అంటే 1930 అని నోట్ చేసుకోండి. ఎవరికైనా సరే ఇలాంటి సిచ్యువేషను మీకు కాకపోయి మీ వాళ్ళు ఎవరికైనా సరే ఎదురైనట్లయితే కనుక ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే కనుక మీకు ఏ అకౌంట్ నుంచి అమౌంట్ పోయింది ఏంటి, మనము అమౌంట్ ఏదైనా ఇలా జరిగితే కనుక ఏమైనా పోయినట్లయితే అకౌంట్ నుంచి మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళమో, సైబర్కి కంప్లైంట్ చేయడం అలాంటివి చేస్తామండి. కానీ ఫస్ట్ మీరు చేయవలసిన పనల్లా కూడా 1939 అనే నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ చెప్పినట్లయితే వాళ్ళు మీకు ఒక ఫామ్ పంపిస్తారన్నమాట. ఆ ఫామ్ని మీరు డీటెయిల్స్ అన్ని డీటెయిల్స్ అన్ని నింపాల్సి ఉంటుంది అనమాట అండి. మీరు వాళ్ళు పంపించిన ఫామ్ని మీరు ఫిల్ చేసి మళ్ళీ వాళ్ళకి పెట్టినట్లయితే వాళ్ళు ఏ అకౌంట్ నుంచి అమౌంట్ వెళ్ళిపోయింది, ఎంత వెళ్ళిపోయింది, ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తారన్నమాట. సో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, 1930 అన్నమాట. అయితే కనుక మీకు PM విశ్వకర్మ యోజన గురించి ఎలాంటి అప్డేట్ అయినా సరే మీకు నేను ఇస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక కొన్ని సచివాలయాల్లో వెరిఫికేషన్ చేయట్లేదు, కానీ కొన్ని సచివాలయాల్లో అయితే కనుక వెరిఫికేషన్ చేస్తున్నారు. మీ Aadhaar card, PAN card, bank book, ration card, application నెంబర్తో సహా మీరు ఇవ్వండి. ఈ మధ్యకాలంలో బ్యాంకుల నుంచి ఎక్కువగా క్రెడిట్ కార్డ్ మెసేజెస్ అండి, క్రెడిట్ కార్డు ఉంది మీకు అని అలాంటి మెసేజెస్ వస్తున్నాయి. అలాగే ఇంకొక మెసేజ్ ఏంటంటే మీ ఫోన్ నెంబరు ఏదో ఒక పోలీస్ కేసులో దొరికిందండి ఏంటి అని ఇలాంటివి కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఇలాంటివి ఏమైనా మెసేజెస్ మీకు వస్తే కనుక వెంటనే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడమో, బ్యాంక్ నుంచి వస్తే బ్యాంకుకి వెళ్ళండి. క్రెడిట్ కార్డు మీకు లేకపోవచ్చు, కానీ మీ క్రెడిట్ కార్డు గురించి డీటెయిల్స్ చెప్పి మీకు ఫ్రాడ్ చేస్తున్నారన్నమాట. అలాగే మీ మొబైల్ నెంబర్ ఏమో ఇలా ఇలాగ ఇలాంటి కేసులో ఉంది అలా ఇలా జడిపించి మన డీటెయిల్స్ తీసుకొని ఈ కేసు నుంచి మిమ్మల్ని తప్పించేస్తాం అలా కూడా చెప్తున్నారన్నమాట అండి. సో అలాంటివి ఏమైనా మీకు వస్తే కనుక మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. అలాగే మీకు బ్యాంక్ నుంచి వస్తే బ్యాంకుకి వెళ్ళండి. అంతేగాని మీరు ఫోన్ చేశారనేసి మీరు ఏదో పనిలో ఉన్నారు, వేరే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారని చెప్పి మీరు డీటెయిల్స్ ఇవ్వడం మాత్రం చేయకండి. అలా చేయడం వల్ల మీరే మోసపోతారన్నమాట. ఇది ఈరోజు అప్డేట్ మాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి మరి.